నమస్తే అందరికీ, welcome to Sairafi Talks. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. అసలు ఏంటి ఈ వీడియో, ఏంటి పెద్ద పెద్ద గోడలు అని ఆశ్చర్యంగా ఉందా? ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు, ఏం చూశాడు అని అనుకుంటున్నారా? ఇదంతా మీకు వివరంగా ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను. అసలు ఎన్నో మనకు తెలియని కొత్త కొత్త విషయాలు, కొత్త విషయాలు కాదు పాత విషయాలే మనం తెలుసుకోలేము, మనం చూడలేము కాబట్టి కొత్త విషయాలుగా ఉంటాయి. కానీ మనం తెలుసుకుంటే ప్రతిదీ పాతదే. అసలు ఏంటి ఈ గోడలు, ఏంటి ఇవన్నీ అని అనుకుంటున్నారా? ఇది తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలో ఉన్న ఖిలాషాపూర్ అనే గ్రామంలో ఉన్న ఒక పెద్ద ప్రాచీన కోట. ఇది ఖిలాషాపూర్ కోట. ఇది ఎక్కడో లేదు, మన జనగాం జిల్లాలో రఘునాథపల్లి మండలంలో రఘునాథపల్లి నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఈ కోట అనేది ఉంది. ఇది చాలా పెద్ద కోట. చూసారు కదా ఎంత ప్రాచీనంగా ఉందో, పాతబడిపోయి ఉంది. ఈరోజు ఈ కోట గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడో ఉన్నవి మనం చూస్తాము, ఎక్కడెక్కడో జరిగిన విషయాలకి తెలుసుకుంటాము, మనం దూరంగా ఉన్నదాన్ని చూడాలనుకుంటాము. కానీ మనకు దగ్గరగానే ఎంతో అద్భుతమైన విషయాలు ఉన్నాయని తెలుసుకోలేకపోయాం. అలాంటి వాటిలో ఇది ఒకటి అన్నమాట. ఖిలాషాపూర్ కోట చాలా అద్భుతమైన కోట. ఇది దీని యొక్క చరిత్ర మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు చూడండి ఈ గోడలు ఏ విధంగా కట్టారు, ఎంత పెద్ద కోట అంటే చూస్తుంటే మనకి ఇలా కనిపించదు, కానీ మనం దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్ద కోట ఇది. చాలా పాతబడిపోయింది, పురాతన కాలంది. చూడండి ఊరంతా కనిపిస్తుంది. అబ్బా ఎంత చక్కగా ఉన్నాయో పెంకుటిల్లులు. చాలా రేర్ అయిపోయాయి ఇప్పుడు పెంకుటిల్లులు కనిపించడం అనేది చాలా రేర్ అయిపోయింది. మనము చూడాలి అనుకున్న ఇప్పుడు మొత్తం స్లాబ్లు, డూప్లెక్స్లు ఇట్లాంటివి ఉంటున్నాయి. కానీ ఇంకా పెంకుటిళ్ళలో బ్రతికే ప్రజలు కూడా ఉన్నారు. ఆ పచ్చని పొలాలు, ఆ పొలాల పక్కన పెంకుటిల్లులు ఎంత బాగుంది కదా. ఇది ఒక అద్భుతమైన కట్టడం. దీని గురించి, దీని చరిత్ర గురించి ఖచ్చితంగా చెప్తాను. Wait, wait and see and listen. చాలా అంటే చాలా మంచి ఒక పురాతనమైనటువంటి కట్టడం. ఆయన కట్టిన అతను ఎవరు, అసలు ఎప్పుడు కట్టాడు, ఎందుకు కట్టాడు అనేది కూడా చెప్తాను నేను. అంతకు ముందుగా కొంచెం ఈ కోట గురించి చూద్దాం. ఈ కోట వివరాలు ఎలా ఉన్నాయి, ఈ కోట పురావస్తులో ఎలా ఉంది, పాతకాలంలో ఎలా ఉంది చూడండి. కూలిపోతే ఆ ఊరి ప్రజలు సిమెంట్ వేసి దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. కొద్ది కొద్దిగా మెరుగులు దిద్దారనమాట.
ఎంత పెద్ద కట్టడము, ఎంత పెద్ద ప్లేస్ అసలు, చాలా అంటే చాలా పెద్ద ప్లేస్. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి పండగలు ఇక్కడే చేసుకుంటారు ఈ ఊరు వాళ్ళు. చూడండి, ఊరు పిల్లలకి తెలియక పిచ్చి పిచ్చి గీతలు గీస్తున్నారు. కానీ ఇది ఎంతో విలువైనది అనేది వాళ్ళకి తెలీదు. చాలా విలువైనది. ఒక మనిషి మనకి ఇలా కడితే ఇలా ఉంది మనకి ఇప్పటికీ అని చెప్పేసి అగో అక్కడ ఏదో రాశాడు, కరెక్ట్ స్పెల్లింగ్ రాసిండు. కానీ అబ్బాయి సరే ఆ ఏజ్లో తెలీదు, ఆ వయసులో తెలీదు. కానీ మీ తెలిసిన పెద్దవాళ్ళు అయినా కానీ ఇక నుంచి అయినా కూడా మన ప్రాచీన కాలం మన గుర్తులు అనేటివి మనం దాచుకోవాలి. మనం పిల్లలకి ఇచ్చే ఆస్తులు ఏవో కాదండి, మంచి విద్య, ఆ విద్యతో పాటు మంచి నడవడిక. ఇగో ఇలా బీర్లు తాగి సీసాలు పగలగొట్టి అది విలువ తెలీదు, విలువ తెలియక దాన్ని అంతేగాని విలువ తెలిస్తే ఎవరు ఇలా చేయరు. సరే తెలియక చేసినా కూడా ఇక మీదట అలా చేయకండి. ఇదిగో ఎక్కుతూ ఇది చాలా ఇక్కడి నుంచి చూసేవాళ్ళంట, ఎవరైనా వస్తున్నారా అని చెప్పేసి అప్పట్లో వెనకటి కాలంలో చూసేవారంట. సో ఇక ఈ కోట విషయానికి వచ్చేస్తే, దీని చరిత్రకు వచ్చేస్తే, ఈ కోటను సర్దార్ సర్వాయి పాపన్న గారు నిర్మించారని విశ్వసించబడుతుంది. అంటే ఈ కోట సర్దార్ సర్వాయి పాపన్న కట్టిండంట. ఎప్పుడు? ఆయన క్రీస్తు శకం 17వ శతాబ్దం చివరి నుంచి 18వ శతాబ్దం ప్రారంభం వరకు బ్రతికున్నాడంట. 17th సెంచరీలో ఆయన స్టార్ట్ అయ్యి 18th century వరకు ఆయన జీవించిండని చెప్పేసి చెప్తున్నారు. ఈ కోట అనేది ఆయన రాజ్య పాలనకు కేంద్రంగా ఉండేదంట. మెయిన్ సెంటర్ మన లాంగ్వేజ్లో చెప్పాలంటే ఆయన రాజ్య పాలనకి మెయిన్ సెంటర్గా ఉండేదంట. అసలు ఈ కోట నిర్మాణము కట్టడం చూస్తే మనము సేమ్ మిలిటరీ విధంగా అనిపిస్తుంది. మిలిటరీ వాళ్ళు ఎలా కట్టుకుంటారు, మిలిటరీ ప్రణాళిక స్పష్టంగా కనిపిస్తుంది. తలుపులు, గోడలు, పెద్ద పెద్ద ఎత్తైన గోడలు, రహస్య మార్గాలు ఈ కోటలో ఉండేవంట. మరి అవన్నీ శిథిలావస్థకు చేరిపోయినాయి. అయినా సరే ఇంకా ఈ ఊరి వాళ్ళు దీన్ని చక్కగా వాళ్ళ యొక్క నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటూ కొంత కొంతగా కట్టి పెట్టారు ఆయన గుర్తుగా. అసలు ఎవరు ఈ సర్దార్ సర్వాయి పాపన్న, ఆయన జీవితం ఏంటి, అసలు ఎవరు ఈ పాపన్న అంటే ఆయన అసలు నిజమైన పేరు సర్వాయి పాపన్న. ఆయన పుట్టింది 1650 ప్రాంతంలో అని అంటుంటారు. ప్రస్తుతం ఒక జనగామ జిల్లాలో ఒక చిన్న గ్రామం అంట ఆయనది. ఆయన కులం ముదిరాజు కులం అని చెప్తుంటారు. మరి ముదిరాజు కులమా గౌడ్సా తెలీదు నాకు కూడా అంత స్పష్టంగా. కానీ గూగుల్లో మాత్రం ముదిరాజు అని కొన్నిట్లలో చూపిస్తుంది, గౌడ్ అని కొన్నిట్లలో చూపిస్తుంది. ఇంకా ఆ ఊరు వాళ్ళని అడిగి తెలుసుకోవాలి మనం. ఆయన ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి ఒక వీరుడు అనమాట. స్వాతంత్ర పోరాట యోధుడు ఈయన.
అసలు ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ఎవరు, ఆయన గొప్పతనం గురించి చెప్పాలి అంటే మొఘల్ సామ్రాజ్యం, గోల్కొండ రాజులు మరియు స్థానిక జమీందారుల దుష్ట పాలనకు ఎదిరించిన తొలి ప్రజానాయకుల్లో ఒకరు ఈయన. ఏంటంట, మొఘల్ సామ్రాజ్యం అప్పట్లో ఎక్కువ ఉండేది కదా, గోల్కొండ రాజులు మరియు స్థానిక జమీందారులు అంటే అక్కడ నియర్ బై ఉన్నటువంటి జమీందారులు ఉంటారు కదా, వారి యొక్క దుష్ట పాలనకు అంటే వాళ్ళు ప్రజల నుంచి దోపిడీలు, శిస్తులు కట్టించుకోవడము ఇలాంటివి చేస్తున్నప్పుడు ఇది అంతా కరెక్ట్ కాదు అని చెప్పేసి ప్రజల్లో నుంచి ఒక నాయకుడు పుట్టుకొచ్చిండు. ఈయన ఏమంటారు, ఒక రాజు కుటుంబీకుడు కాదనమాట, ప్రజానాయకుడు, ప్రజల్లో నుంచి వచ్చినటువంటి నాయకుడు ఈయన. ఈ ప్రజానాయకుడు వాళ్ళ గురించి తెలుసుకోవడానికి, వాళ్ళ గురించి పోరాడడానికి ఒక నాయకుడిగా ఏర్పడి ఈ కోట నిర్మించిండు. అసలు ఇది చాలా ఇబ్బందిగా ఉంది అప్పట్లో, ఎట్లా ఎక్కేవాళ్ళు ఎట్లా దిగేవాళ్ళో తెలియదు కానీ అసలు చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఎక్కుతానా, నా ఫోన్ ఎక్కడ పడిపోతుందో అనుకుంటున్నాను నేను. చూడండి ఎంత ఎత్తుగా ఉందో, కిందికి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. సరే ఏదేమైనా వీడియో కోసం వెళ్ళాలి, ఎక్కాలి అని చెప్పేసి ఇంకా నేను సాహసమే చేసిన అని చెప్పుకోవాలి. ఒక్కడిని మళ్ళీ ఆ కోటలో ఒక్కరు కూడా లేరు. చూసారా, అది విరిగిపోయింది. వీళ్ళు అప్పట్లో కట్టిన కంకర రాళ్ళతో ఉన్నాయి, ఇప్పుడు కట్టిన సిమెంట్ విరిగిపోయాయి చూడండి. అంటే అప్పట్లో ఎంత గట్టిగా ఉండేవో అర్థం చేసుకోండి. చిన్న చిన్న ఏమైనా వస్తుందా ఏంది అనుకున్నా ఇందులో నుంచి. అయితే ఆయన గురించి చెప్పుకుందాం. సారీ, మళ్ళీ వీడియోలో నుంచి నేను స్కిప్ అయినందుకు. ఆయన పుట్టిన ప్రాంతంలోని యువకులతో ఒక సైన్యం నిర్మించాడంట. ఆయన కొన్ని ప్రాంతాలను స్వతంత్రంగా పాలించిండంట. అంటే ఒక ఇండిపెండెంట్గా ఆయననే ఒక కొన్ని ప్రాంతాలను తీసుకొని ఆయన పాలించిండంట. అసలు ఖిలాషాపూర్ కోట అతని రాజ్య పరిపాలనకు కేంద్రంగా ఉండేదంట. ఖిలాషాపూర్ కోటనే అతని రాజ్య పరిపాలనకు అనేది ఒక మెయిన్ సెంటర్గా, మెయిన్గా పెట్టుకున్నాడంట. ఆయన ఒక మనం అనుకుంటామండి ప్రజలు నాయకులు ఎక్కడి నుంచో వస్తారో అనుకుంటాం, ఎక్కడి నుంచి రారు, మనలో నుంచే పుట్టుకొస్తారు. ఒక దగ్గర చెడు జరుగుతుంది అని అంటే మంచి చేయడానికి ఒక మనిషి ముందుకు వస్తే చాలండి, అతనే నాయకుడు. అతన్ని మనం కించపరచకుండా, అతనేందిరా అని మనము అతన్ని హేళన చేయకుండా అతనికి సపోర్ట్గా ఉంటే ఎవరైనా మనకు హెల్ప్ చేస్తారు. ఆయన పాలనలో ఎలా ఉండేదంట అంటే న్యాయంగా ప్రజా సంక్షేమం కోసం పాలించిండంట. అతని న్యాయం కోసం, ప్రజల యొక్క మేలు కోసం పాలించడం జరిగిందంట. సామాన్య ప్రజలకు సమానతత్వం కలిగించేలా చర్యలు తీసుకున్నాడంట. ధనిక వర్గాల అన్యాయాన్ని తిప్పికొట్టాడంట. అంటే డబ్బున్న వాళ్ళు ఎక్కువ అన్యాయం చేసేవాళ్ళు కదండి అప్పట్లో. వాళ్ళకి డబ్బులు ఉన్నాయని చెప్పేసి డబ్బులు లేని వాళ్ళకి అన్యాయంగా వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యాన్ని, ధనాన్ని లాక్కునేవారు. అట్లాంటి వాళ్ళ నుంచి ఈయన వాళ్ళ అన్యాయాన్ని తిప్పికొట్టేవాడంట. ఆయన చనిపోయిన తర్వాత రాజ్యం తిరిగి ఇతర సామ్రాజ్యాల ఆధీనానికి వెళ్ళిందంట. కానీ ప్రజల మదిలో వీరయోధుడిగా, ప్రజానాయకుడిగా ఆయన గుర్తు చెరిగిపోలేదు. ఇంకా ఆ ఊర్లో ఆయన స్టాచ్యూ ఉంది చూడండి. ఎంత చిన్న చిన్న గుహలు. నేను ఒక్కడనే వెళ్ళాను కదా, భయం అయింది ఏమైనా పాములు గిట్లా ఉంటాయా, ఏమైనా వస్తాయా అని చెప్పేసి.
టక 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 వెళ్ళిపోయినా, చాలా స్పీడ్గా వెళ్ళిపోయినా. ఎందుకంటే ఎవరైనా ఉంటే ఏమనిపించదు, ఎవ్వరు లేరు, ఒక్కనే మిట్ట మధ్యాహ్నము వెళ్ళి వీడియో షూట్ చేసా. ఇక కొంచెం భయం అనిపించుండే, కానీ ఎందుకు భయము అని మళ్ళీ నాకు నేను చెప్పుకొని ఆ ఊరిని చూపించాలి మీకు ఎలాగైనా అని చెప్పేసి వెళ్ళి తీసినాను. ఆయన జ్ఞాపకార్థకంగా ఈ కోటని ఇంకా ఆ ఊరి ప్రజలు చక్కగా ఉంచుకుంటున్నారు. చాలా వరకు కోట కూలిపోయింది. మొన్న ఒక సంవత్సరం క్రితం కూడా కోట కూలిపోవడం జరిగింది. ఆ కోట కూలిపోవడంతో ఒక ఇల్లు కూడా కొంచెం డ్యామేజ్ అయ్యింది. ఇల్లు మొత్తం తీసేసినారు. మళ్ళీ ఆ కోటను మళ్ళీ పునర్నిర్మాణం చేసిండ్రు. చాలా వరకు ఈ కోట కూలిపోయినప్పటికీ చరిత్రలో దాని యొక్క ప్రాముఖ్యత ఇంకా చెక్కు చెదరలేదని చెప్పాలి. అంత బాగుంది. మీకు ఎప్పుడైనా చూడాలి, ట్రెక్కింగ్ చేయాలి అనిపిస్తే ఈ ఊరికి వెళ్ళి చూసి రండి, చాలా బాగుంది. సర్దార్ పాపన్న గారు తను ఒక సామాన్య ప్రజల నుంచి ఎదిగి నిజాం మొఘల్ పాలనకు సవాల్ చేసిన ఒక తెలుగు వీరుడు ఆయన. ఆయన గురించి గర్వించదగ్గటువంటి వీడియో చేసినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది మన తెలంగాణలోనే, మన జనగాంలోనే, మన రావణాత్పల్లి దగ్గరలో ఉంది. అందరూ వెళ్ళి చూడండి. చూడండి ఎంత అందమైన కోట. అసలు అప్పట్లోనే ఎట్లాంటి టెక్నాలజీ వాడినారు, ఎంత బాగా వాడి కట్టినారో చూడండి. ఆయన ఒక నానుడు ఏంటి అంటే, ఒక ఒంటి చేత్తో, ఆయనకు ఒక చేయి లేదంట, ఒకటే చేయితో ఈ కోట అంతా కట్టిండని అంటుండేవాళ్ళు అప్పట్లో. ఒకటే చేయితో ఈ కోట అంతా కట్టి నిర్మించిండు ఆయన అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు. ఏమో ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, కానీ నిజానికి అప్పట్లో కట్టేవాళ్ళు వచ్చండి. ఆయన ఎంత కష్టపడి ఉన్నాడు, ఎంత ప్రజల కోసం చేసి ఉంటారు. ఎంతోమంది, ఆయనే కాదు ఆయన లాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగం చేసిళ్ళు మనకి. చూడండి కోట అంతా ఎలా ఉంది. ఇంకా ఈ ఊర్లో ఆయన విగ్రహం కూడా నేను వీడియో తీయడం జరిగింది, దాన్ని కూడా చూద్దాం పదండి. ఎక్కడ అంటే ఊరిలో ఎంట్రీ కాగానే ఆ ఊరి బస్ స్టాప్ దగ్గరే ఉంటుంది, అది కూడా చూపిస్తా మీకు. ఇగో ఇదే కూలిపోయిన గోడ అని చెప్పాను కదా, ఈ గోడ అంతా కూలిపోయింది వర్షానికి. ఇగో ఇది ఈ ఊరి యొక్క బొడ్రాయి. చూడండి, ఎవరైనా ఈ ఊరు నుంచి వెళ్ళిపోయిన ఆడపిల్లలు ఉంటే ఇవి వాళ్ళ గుర్తులకి తీస్తున్నాను. అవి ఆయన సర్దార్ పాపన్న పాతదనమాట. ఈ ఊరి యొక్క వెంకటేశ్వర స్వామి గుడి. ఇగో ఇదంతా పొన్నాల లక్ష్మయ్య గారి గెస్ట్ హౌస్, ఆయన సొంత ఊరు ఇదే పొన్నాల లక్ష్మయ్యది. ఇక్కడ SBI bank కూడా పడింది. చాలా సంవత్సరాల తర్వాత చూసాను నేను కూడా. ఇదిగోండి ఆయన ఒక విగ్రహం ఊర్లో ప్రతిష్ఠించారు. ఇది కొత్త విగ్రహము, ఇంతకుముందు చూపించింది పాత విగ్రహం. అది చిన్నప్పుడు నేను చూసాను అనమాట, అది పాత విగ్రహము, ఇది కొత్తది. ఊర్లో పెట్రోల్ బంక్ పడింది, చాలా డెవలప్ అయింది ఊరు, చాలా బాగుంటుంది. దసరాకు వస్తే మాత్రం ఇక్కడ చాలా బాగా చేస్తారు దసరా పండగని. ఇగో ఈ ఊరి యొక్క దుర్గామాత, జై దుర్గమ్మ తల్లికి. ఖిలాషాపూర్, రఘునాథపల్లి మండలం, జనగామ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. Sign off Sairafi. Thank you.